హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే తాజాగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారు లాగిన్ అనేది ఓపెన్ కాలేదు, కానీ ఎలాంటి డాక్యుమెంట్లు అడుగుతున్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. వీడియోని చివరి వరకు చూసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటిది వచ్చేసి మనకు ఏదైతే కొత్తగా ఇప్పటికే ఆ రేషన్ కార్డులకు సంబంధించి ఆ డిసెంబర్ రెండు తారీఖు నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయినట్టు చెప్పారు. కానీ అది గ్రామ సచివాలయంలో సంబంధించి అంటే సిబ్బందిని అడిగినప్పుడు వారైతే ఇంకా ఈ లాగిన్ అనేది ఓపెన్ కాలేదని చెప్పేసి అంటున్నారు. సో అది వాస్తవమే అండి. అయితే జన్మభూమి టూ కార్యక్రమం అయితే తీసుకురాబోతున్నారట. అప్పుడు సివిల్ సప్లై ద్వారా డిసెంబరు ఇరవై తొమ్మిది నుంచి ఈలోపు ఎప్పుడైనా కూడా లాగిన్ సంబంధించి ప్రాసెస్ అనేది ఓపెన్ కావచ్చట. ఇందుకు సంబంధించి ఎలా మరి అప్లికేషన్ చేసుకోవాలి ఏంటని చాలామంది డౌట్ పడుతున్నారు. అందులో ప్రధానంగా ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, సిస్టంలో ఆటోమేటిక్గా లాగిన్ అవుతుంది అనమాట. మీరు ఇప్పుడు ప్రస్తుతానికి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డు మీద ఫోటో అయితే ఉంది కదా, మొత్తం ఇప్పుడు ప్రింట్అవుట్ ప్రింటింగ్ అయితే నడుస్తుంది కొత్త డిజైన్ సంబంధించి కూటమి ప్రభుత్వం. ఇవి కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మనకు పూర్తి స్థాయిలో కొంతమంది అంటే ఒక రేషన్ కార్డు ఉంటే కొంతమంది ఇరు వర్గాలు పెళ్లి చేసుకున్నట్లయితే ఇరు వర్గాల నుంచి రేషన్ కార్డు జిరాక్స్లు అయితే తీసుకోవాలి. అవి తీసుకున్న తర్వాత గ్రామ సభ లేదంటే నిర్వహిస్తారనమాట. అందులో మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే పూర్తి స్థాయిలో ఈ నెలలోనే మనకు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది తీసుకురాబోతున్నారు కాబట్టి సో ఇది ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి కొన్ని డౌట్స్ అండ్ కొన్ని క్లారిటీస్. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి మనకి ఎప్పటి నుంచి అందిస్తారు, ముందుగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఈ కార్యక్రమం అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకు జనవరిలో అయితే ఈ పెన్షన్లకు సంబంధించి ప్రాసెస్ అనేది స్టార్ట్ కాబోతుందండి. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారండి. రేషన్ కార్డు ఉన్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఒకవేళ రేషన్ కార్డు మీకు ఒకవేళ ఉన్నట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే గ్రామ సచివాలయం ద్వారా ఈ సర్టిఫికేట్లు అనేది ప్రభుత్వం లాగిన్ ఐడి అనేది అవన్నీ కూడా ఇంకా రిలీజ్ కాలేదు. ఒక వచ్చేలోపు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తీసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది.